ఆంధ్రప్రదేశ్లో రిలయన్స్ సంస్థ అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులను పెట్టేందుకు సిద్ధమైందన్న వార్త దేశంలోనే చర్చాంశనీయంగా మారింది. ఎందుకంటే దేశంలో గుజరాత్ తర్వాత ఏపీలోనే ఈ స్థాయి పెట్టుబడులు పెడుతోంది రిలయన్స్. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల అధునాతన బయోగ్యాస్ ప్లాంట్లను రిలయన్స్ ఎనర్జీ ఏర్పాటు చేయబోతోంది. దీంతో ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు లక్షల యాభై వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఇంత భారీ డీల్ను కుదుర్చుకోవడం వెనక ఎవరు కృషి చేశారు అంటే నిస్సందేహంగా నారా లోకేష్ గారే. క్లీన్ ఎనర్జీ రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రయత్నిస్తోందని తెలుసుకున్న నారా లోకేష్ పక్కా ప్రణాళికతో, వ్యూహరచనతో ఒక మిషన్ మోడ్లో పనిచేశారు. అమెరికా పర్యటనకు వెళ్లే ముందు మంత్రి లోకేష్ ముంబైలో పలువురు పారిశ్రామికవేత్తలను కలిశారు. వారిలో Reliance chairman Mukesh Ambani, Reliance clean ఎనర్జీకి నేతృత్వం వహిస్తున్న అనంత్ అంబానీ కూడా ఉన్నారు. గ్రీన్ ఎనర్జీ, క్లీన్ ఎనర్జీ రంగాలకు ఏపీ ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను లోకేష్ వారికి వివరించారు. పెట్టుబడులపై అనంత్ అంబానీ మంత్రి లోకేష్ కు ఆనాడే మాటిచ్చారు. పూర్తి స్థాయి రోడ్ మ్యాప్ తో ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో అవగాహన ఒప్పందం చేసుకోనున్నారు. యువతకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో రానున్న ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు మంత్రిగానే కాకుండా ఉద్యోగాల కల్పన సబ్ కమిటీ చైర్మన్ గా నారా లోకేష్ గారు ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నారు. ఈ మధ్యనే స్టీల్ దిగ్గజం ఆదిత్య మిట్టల్తో ఒకే ఒక్క జూమ్ కాల్తో ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్ల పెట్టుబడిని ఖరారు చేశారు. ఫలితంగా అనకాపల్లి జిల్లాలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ రాబోతోంది. ఇప్పటికే ఏపీలో సౌర, పవన విద్యుత్ రంగంలో నలభై వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు టాటా పవర్ ముందుకొచ్చింది. లోకేష్ కృషితోనే విశాఖకు పదివేల ఉద్యోగాలిచ్చే టీసీఎస్ వస్తోంది. మరోవైపు పదిహేను వేల ఉద్యోగాలను ఇస్తూ తమ సంస్థను ఏపీలో విస్తరించేందుకు హెచ్సిఎల్ ప్రతిపాదించింది. ఏపీలో ఫాక్స్కాన్ మెగాసిటీ ఏర్పాటుకు ఆ సంస్థ ప్రతిపాదించింది. సుజలాన్, బ్రూక్ఫీల్డ్ సంస్థలు కూడా లోకేష్ చొరవతో పెట్టుబడులతో ముందుకొస్తున్నాయి. ఇటీవల తన వారం రోజుల పర్యటనలో Microsoft, Tesla, Amazon, Nvidia, Apple, Google Cloud, Pernod Group, Revature, Salesforce, Falconix, Equinix, Z Scholar తదితర వందకు పైగా కంపెనీల ప్రతినిధులతో భేటీ అయిన లోకేష్ అంతర్జాతీయ పెట్టుబడిదారుల్లో ఏపీ పట్ల సానుకూలతను పెంచడంలో సక్సెస్ అయ్యారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ యువత ఆకాంక్షలను నెరవేర్చేందుకు మంత్రి లోకేష్ ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నారు.